హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను భరత్ నగర్ వెజిటేబుల్ మార్కెట్ దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ మనకు వెజిటేబుల్ ప్రైజెస్ ఎట్లా ఉన్నాయో చూసుకుందాం.
అందులో అరిచలే మరిచలే మరిచే ఉంది అందులో. ఇదిగో ఇక్కడ ఉందిరా, మారిచ్చే ఉందిరా.
మిర్చి ఏం రేట్ అన్న? మిర్చి ఏం రేటు?
మిర్చి 22 రూపాయలు
కేజీయా?
బాక్సులు కవర్లు ఉన్నప్పుడు మీ రిక్షాది, బ్యాగులు ఉన్నప్పుడు మన రిక్షా కాదు, వేరే రిక్షా అయిపోతుంది.
ఆడు మొత్తం మా మారేస్తున్నాడు.
పక్క జరగమ్మని కిందికి అన్న.
మేము
ఆ బండ్లు ఏమంటే వేస్తలేరు మరి మీరు.
ఇందులో రెండు రేట్లు ఉంటాయనా? స్పైసీ ఒకటి, నార్మల్, రెండు సేమా?
అది 25 సిద్దిపేటది, అది 22.
ఇది 22.
కృష్ణ వేయాలా?
ఓకే. అదే మనం బార్గెనింగ్ ఉంటుందా అన్న?
ఉండదు, ఏముండదు.
ఎంతవరకు ఉండొచ్చు?
ఉండదా అన్న?
ఒక 2-3 రూపాయలు ఉంటుందా? ఓకే.
మొక్కజొన్న అయితే కనిపిస్తున్నాయి కదా, ఇవైతే కేజీకి 3 అయితే చెప్పారనమాట. ఆ వీడియో తీస్తుంటే వీడియో ఫేస్ కనపడొద్దంటే కట్ చేయడం అనేది జరిగిందనమాట. మొక్కజొన్నలు కేజీకి 3.
టమాటా ఏం రేటు ఉందన్న?
టమాటా 250.
250 బాక్సా? ఎన్ని కేజీలు వస్తాయన్న బాక్స్లో?
25 ఉంటుంది.
అదేందన్నా 22 రూపాయలు 3 రూపాయలు నడుస్తుందని చెప్పారు మార్కెట్లో,
200 నిన్న మనం తక్కువ ఉంటుంది రేటు.
ఇప్పుడు పెరిగిందా?
ఏం లేదు, 250 అంటే తర్వాత పోతున్నారు, నాకు ఎట్లయితే తెలియదు,
ఏమన్నా అంటే ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉంటుందా?
చెప్పలేము. ఒక రోజు స్పీడ్, ఒక రోజు స్లో ఉంటుంది మార్కెట్.
అంతేనా? ఓకే ఓకే. ఒకవేళ మీ దగ్గర తీసుకోవాలంటే మీ నెంబర్ ఏమైనా చెప్తారా అన్న?
చెప్తాం, 9550759545.
చెప్పండి నెంబర్ చెప్పు. ఓకే అన్న, thank you.
10 కాడ
ఏమున్నాయి అన్న మీ దగ్గర స్టాక్ ఏమున్నాయి?
టమాటాలు ఉన్నాయి, కాలీఫ్లవర్ ఉన్నాయి, మామిడికాయలు ఉన్నాయి, కందగడ్డ ఉన్నది.
ఓకే.
ముందరే వస్తుంది.
ఏం రేటు ఉందన్న టమాటా?
టమాటా 250, 200 రైతులకు గిట్టుబాటు ఏం లేదు, తగ్గుతున్నది.
ఏమన్నా తగ్గుతుందా? ఎంత కూడా తగ్గుతొచ్చు?
ఫస్ట్ 200 ఇస్తున్నాము.
200.
100 రూపాయలు కిరాయి, 100 రూపాయలు తెంపినానికి.
ఓకే.
రైతులకు అయితే ఏం లేదు, ఇదో రైతు ఇదో రైతు.
నెంబర్ ఏమైనా ఇస్తారన్నా మీకు రైతులకి?
నంబర్ 1 ఇస్తున్నాం కస్టమర్లకు.
చెప్తారా నెంబర్? చెప్పన్నా నెంబర్ చెప్పు.
9849 075 993.
ఓకే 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 అన్న.
పేరు రామచంద్రారెడ్డి, మోమిన్పేట్ మండల్ నుంచి టమాటాలు వస్తాయి.
రామచంద్ర రెడ్డి. ఓకే ఓకే అన్న, thank you అన్న. ఏమున్నాయి స్టాకు?
శివకి టమాటాలు రాసుకో.
ఏమేమి బీన్సా? ఏం రేటు ఉందన్న బీన్స్?
25, 30 ఉందనుకుంటా.
25, 30. తగ్గుద్దానా ఏమన్నా?
చక్రీ చక్రీ బ్రో, చక్రీ బ్రో, ఇది ఎట్లా కాస్తారు బిజినెస్?
30 రూపాయలు. ఇంకా అంతకంటే తక్కువ రాదా? ఓకే, thanks అన్న. ఏమున్నాయన్నా స్టాకు? ఏం స్టాక్ ఇది? క్యాబేజా? ఏం నడుస్తున్నా రేటు
9 రూపాయలు, 7 రూపాయలు.
కేజీ? ఓకే అన్న, thanks.
క్యారెట్ ఏం రేటు ఉందన్నా?
చెప్పు, ఏం కావాలి?
యూట్యూబ్ వీడియో చేస్తున్నా, వీడియోస్ యూట్యూబ్. ఏం రేటు ఉందన్నా క్యారెట్? క్యారెట్ ఏం రేటు ఉంది?
10 రూపాయలు 12 రూపాయలు.
10 రూపాయలు 12 రూపాయలు. నెంబర్ 1 క్వాలిటీయా? ఏమన్నా తగ్గుద్దా అన్న? అందులో ఏమన్నా తగ్గుద్దా?
ఫస్ట్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీ అంతే.
ఓకేనా, thank you.
మీరు చూసినట్లయితే ఏవైనా కానీ 10 రూపాయలు, 15 రూపాయలు. క్యారెట్ 10 రూపాయలు కేజీ. మనకు వంకాయలు అయితే 15 రూపాయలు కిలో. సో అన్నీ కూడా 10-15 రూపాయల్లోనే ఉన్నాయి.
మిర్చి ఎట్లుంది?
టమాటా మిర్చి 20 రూపాయలు.
ఇట్లా వంకాయ ఎట్లన్నా?
200 కవర్.
ఎన్ని కేజీలు? ఎన్ని కేజీలన్నా?
13 కేజీలు 15 రూపాయలు.
13 కిలో, 15 రూపాయలు పడుతుంది. ఓకే అన్న. దొండకాయ ఏం రేటు ఉందన్నా? 22 కిలో. ఏమన్నా తగ్గుద్దా అన్న? ఎంత తగ్గుతుంది
6 గంటలకు రా చెప్తా, 6 గంటలకు రా చెప్తా.
అంతే. ఇప్పుడు స్టార్ట్ కాలేదు ఇంకా.
ఏంది ఇప్పుడు రేటు అవుతుందంటే పోతుంది, లేకపోతే మెల్లగా తగ్గదు.
ఓకే అన్న, thanks అన్న.
ప్రతిదీ కూడా ఒక 10 రూపాయలు. క్యాబేజ్ అయితే 8 రూపాయలు కేజీ. క్యాలీఫ్లవర్ అయితే 10 ఉంటాయి ఒక బ్యాగ్లో, 100 రూపాయలు. అంటే 10 రూపాయలు కూడా పడుతుంది అనమాట. ఇంకా కూడా తగ్గే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళి తీసుకుంటాం అనుకున్నారనుకోండి, సో అది 80 రూపాయలు 70 రూపాయలకు కూడా బార్గెనింగ్ చేసే అవకాశం ఉంటుంది అనమాట. ఇక్కడ అయితే మనకు ఎక్కువ రేటు ఉన్నదల్లా ఒకటి గోకరకాయ ఒకటి స్టాకు తక్కువ ఉన్న, అంటే తక్కువ వస్తుంది కాబట్టి మార్కెట్కి రేట్ ఎక్కువ ఉంది. బెండకాయకు, కాకరకాయకి ఈ మూడింటికి ఎక్కువ ఉందన్నమాట రేటు.
ఏం రేటు ఉందన్న వంకాయ? 15 రూపాయలు కిలో.
ఇలా తీస్తున్నావా?
వీడియో తీస్తున్నా, యూట్యూబ్లో పెడదానికి.
ఎందుకు?
యూట్యూబ్ ఏమన్నా తగ్గుద్దా అన్న? ఏమన్నా తగ్గుద్దా?
అది బెండకాయ అంటే ఇష్టం. బయట బెండకాయ పెద్ద మనిషి కూడా కదా. తర్వాత
పోతారా?
10 15 రూపాయలు, 9 15, 5 15, 9 15, 4 15, తెల్ల ఏవైనా అన్ని 15 రూపాయలు వస్తాయి. చిక్కుడు 35, వంకాయలు 15 అని చెప్పిన.
చిక్కుడుకాయ అయితే 35 రూపాయలు కిలో.
35.
25 రూపాయలా ఇవి? ఇవి ఎట్లన్నా?
క్యాప్సికమ్ 25, మనకు బీరకాయ వచ్చేసి 35 రూపాయలు అయితే నడుస్తుంది. బార్గెనింగ్ కూడా ఉంటుంది.
అన్న బెండకాయ ఎట్లానా? బెండకాయ
బెండకాయ ఎట్లా బ్రో? చట్నీ
30. అన్న కాకరకాయ ఏం రేటు ఉందన్న?
కాకరకాయలు వచ్చేసి 35 రూపాయలు కిలో ఉన్నాయి.
35 రూపాయలా? ఈ వంకాయ
వంకాయలు 10 రూపాయలు, 15 రూపాయలు.
10 రూపాయలు, 15. ఓకే అన్న, thanks. అన్న వంకాయ ఏం రేటు ఉందన్న?
25 రూపీస్
కేజీ. ఏమన్నా తగ్గుద్దా? ఓకే అన్న, thanks.
బీరకాయలు, టమాటాలు, ఇంకా బెంగళూరు పూలు.
కీరా ఎంత అన్న? కీరా 350 కవర్. ఎన్ని కిలోలు వస్తాయి? 15 కిలోలు. ఓకే అన్న. ఎన్ని ఉంటాయి అన్న? ఎన్ని కేజీలు? 30? 15 కిలోలా? ఓకే అన్న. నా బెండకాయ ఏం రేటు ఉందన్న? నేను యూట్యూబ్ చేస్తాను, ప్రైస్ గురించి.
బెండకాయలు వచ్చేసి 35 రూపాయలు అవుతుంది.
తగ్గేది ఏమో ఉంటుందా అన్న? బార్గెనింగ్ ఏముండదా? 35 రూపాయలా? ఓకే. అన్న కీరా ఎంత అన్న కేజీ? 20 రూపాయలు కిలో. ఏమన్నా తగ్గుతుందా అన్న? 18. ఓకే. ఇదేందన్న ఇది? మూలకరు. ఎంత అన్న మూలకరు కిలో? గుమ్మడికాయ ఎట్లన్నా? 15 రూపాయలు కిలో. ఓకే అన్న, thanks. మిర్చి ఏం రేటు ఉందన్న?
ఏం మిర్చి?
ఇవి
ఈ మిర్చి 25, 25 రూపాయలు
కిలో. ఎట్లనే ఇది మన బీట్రూట్ కిలో 15 రూపాయలు కిలో. వంకాయ అవి కూడా 15. అన్న ఏం రేటు ఉందన్న ఆలుగడ్డ? 15 రూపాయలు. ఎట్లనే టమాటా ఎట్లుందన్న రేటు?
ఏదో 250
బాక్స్ ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉంటుందా అన్న?
ఫైనల్ రేట్ 300 కానీ 250.
ఓకే అన్న, ఓకే.
ఎట్లనా బీరకాయలు ఎట్లా?
బీరకాయ 25 రూపాయలు.
ఏమైనా తగ్గే ఛాన్స్ ఉంటుందా?
ఏం మార్కెట్ని బట్టి అన్న.
మునక్కాయ ఎట్లా నడుస్తుంది?
మునక్కాయ 80 రూపాయలు కిలో.
80 రూపాయలు కిలో. ఎన్ని వస్తాయి?
కిలోకా? కిలోలకి ఇయర్ మొత్తం బ్యాగే.
జనరల్గా కిలోకి ఎన్ని వస్తాయి?
అంటే ఒక 7-8 వస్తాయి.
7-8 వస్తాయి. అంటే ఒకటి 10 రూపాయలు అట్లా పడుతుంది అంతేనా?
వంకాయలు 15 రూపాయలు.
10 రూపాయలు.
10 రూపాయలు.
నెక్స్ట్ ఏంటి ఛానల్ అన్న? నెక్స్ట్ ఏంటి ఛానల్ 7633 అన్న.
నాకేం తెలుసా, మీరే వీళ్ళకి తెలియదు వేసుకుంటా.
వేసుకో వేసుకో వేసుకో, అది అయిపోయింది.
ఇదే
ఇది అయిపోయింది. ఇది ఉంది వేసుకో.
వేసే 50.
ఇది వేసేరా. ఏయ్
ఏం రేటానా?
బెండకాయలు 35 అన్న, 32 రూపాయలు పడతాయి.
వేసే వేసే.
అన్నీ అయిపోయినాయి పో. ఇదిగోండి నీకేదిరా?
అదే చెప్తా, అదే చెప్తా.
అరే ఆ రెండు మంచిగా ఉంటాయి. భలే అన్నీ ఒకటేమా? అది అయిపోయిందా మీకు? ఆమె రెండు చెప్పింది, నువ్వు అందుకే ఏదన్నా ఒకటి వేసుకో.
ఇది ఎట్లుందన్న గోకరకాయ?
రే గోకరకాయ 45 అంటున్నాం, 40 రూపాయలు.
ఎంత?
40 రూపాయలు.
ఎట్లుందన్న మామిడికాయలు ఎట్లున్నాయి రేటు?
మామిడికాయ 60 రూపాయలు అన్న.
60 రూపాయలు కిలో.
నేను నిలబడతాడు.
ఎంత అన్న rate?
50, 45
Rate KG 50 45 అయితే ఎన్ని కేజీలు ఉందన్న బాక్స్ అది?
అది బ్యాగ్ 15 కిలో ఉంటుంది.
ఏం తగ్గదా రేట్? ఏం
15 కిలోలు అంతే ఉంటాయి.
ఎందుకంటే రేట్ ఎక్కువ ఉంది, ఎందుకంటే దానికి రేట్ ఎక్కువ ఉంది కదా దానికి డిమాండ్, సప్లై తక్కువ ఉంది అంతే.
అది డిమాండ్ ఇప్పుడు ఎక్కువనే, ఎండాకాలమే అన్న రాదు
ఓకే అన్న.
ఆయనకి.
మీదేనా? ఎంతన్నా దోసకాయ ఎట్లా?
ఏవి
దోసకాయ దోసకాయ
దోసకాయలు మనకి ఉన్నాయి, సొరకాయలు మనకి.
కావా కావా? సొరకాయలు ఎట్లనా?
కూరగాయలు 150, 200
సంచి కవరు 150 200.
కవర్.
ఎన్ని వస్తాయన్న అందులో?
15 పీసులు వస్తాయి.
ఓకే, ఏమన్నా తగ్గుతుందా అన్న బార్గెనింగ్? ఓకేనా, thanks. ఈ క్యాలీఫ్లవర్ మీదేనా?
క్యాష్ 100 రూపాయలు.
ఎంతనా? ఎన్ని ఉంటాయి అందులో?
10 పీసులు ఉంటాయి.
10 పీసులు. తగ్గుతుందా అన్న ఏమన్నా బార్గెన్ చేస్తే?
తగ్గుతుంది.
ఓకేనా, thanks.
అన్న ఎట్లనా ఈ తోటకూరలు ఇవి ఎట్లా ఇస్తారన్నా? ఎట్లా ఇస్తారు? కిలో 30. ఎట్లుందా మిర్చి రేటు? మిర్చి రేటు ఏమో
22 22.
ఏమన్నా తగ్గుద్దా? బార్గెన్ వీడియో తీస్తున్నాను.
ఎన్ని కావాలి?
ఎంతవరకు తగ్గే ఛాన్స్ ఉంటుంది?
20 వస్తుంది, ఇంకా తక్కువ అయితే పొద్దున అయితే ఇంకా తగ్గుతుంది.
ఇంకా 15 రూపాయలు కూడా వస్తుంది.
పొద్దున.
మనకు బజ్జీ మిర్చి అయితే 25 రూపాయలు చెప్తున్నారు. కాకపోతే 20 రూపాయలకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. మీరు బార్గెనింగ్ చేసుకునే దాన్ని బట్టి ఏదైనా సరే. సో వాళ్ళు ఫస్ట్ కొంచెం ఎక్కువ చెప్తారు, తర్వాత తగ్గించి తగ్గించి చెప్తారనమాట. ఇక్కడ చూసినట్టయితే మునక్కాయలు ఒక దగ్గర మనకు 80 రూపాయలు చెప్పారు, ఒక దగ్గర 60 రూపాయలు చెప్పారు అనమాట. అన్న మునక్కాయలు ఏం రేటు ఉందన్న? మునక్కాయలు ఏం రేటు ఉంది?
60 రూపాయలు.
కిలో 60. ఎన్ని వస్తాయి కేజీకి? కేజీకి ఎన్ని వస్తాయి?
పీసులు అన్నా వస్తుండొచ్చు, 30 పీసులు, 20-30 పీసులు.
కేజీకి
ఏమో, అప్రాక్సిమేట్లీ 40 పీసులు వస్తున్నాయి.
అంతేనా? ఏమన్నా తగ్గుతుందా అన్న? ఫిక్సా?
ఫిక్స్ రేట్ ఉంటుంది అది.
ఓకే అన్న, thanks. ఇంకేమన్నా మన దగ్గర ఇదేంటి అనేవి ఎంత ఆలు ఏం రేటు ఉందన్న? 14 రూపీస్. ఉల్లిగడ్డ కూడా మందేనా అన్న? కాదా?
మంచిగా ఉంటుంది.
ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉంటుందా అన్న?
ఇప్పుడు ఉల్లిగడ్డలా ఏమో ఇక చెప్పడానికి రాదు. ఇప్పుడు లోకల్ స్టార్ట్ అయింది.
అంటే మీరు ఇచ్చేటప్పుడు ఏమన్నా తగ్గిస్తారా అంటున్నాను.
రూపాయి 2 రూపాయలు తక్కువ చేసి ఇస్తాం.
తక్కువ చేస్తారు.
మాల్ని బట్టి రేట్ ఉంటుంది.
మాల్ వాటర్ రేట్.
ఇప్పుడు వాడు 100కు 3 అమ్ముతుండ అంటే వంద ఏదో ఉంటుంది.
ఓకే
మేమే ఈడ 30 రూపాయలు అమ్ముతున్నాం, వాడు 100కు 3 ఎట్లా అమ్ముతాడు వాడు?
ఓకే ఓకే అన్న, thanks. ప్రతి ఒక్కటి మనం 1 రూపాయి పెడితే 4 రూపాయలు వచ్చే విధంగా మార్కెట్లో అయితే రన్నింగ్ ఉందన్నమాట. సో ఒకసారి మీరు కంపేర్ చేయండి మీ దగ్గర ఉన్న మార్కెట్లో ఏం రేట్ నడుస్తుందో. సో ఇక్కడైతే 10 రూపాయలు పెట్టి కొన్నాం అనుకోండి కేజీ, మీరు రీటైల్ మార్కెట్లో 50 నుంచి 60 రూపాయలు అమ్మే అవకాశం ఉంటుంది అన్నమాట. టమాటా అయితే మనకు బాక్స్ వచ్చేసి 200, 150 కూడా చెప్తున్నారు అనమాట. 200 చెప్పినా 150కి ఇచ్చే అవకాశం ఉంటుంది. 250 కూడా చెప్తారు. సో అక్కడ మనం బార్గెనింగ్ చేసుకునే ఛాన్స్ మనట్టు ఉంటుంది అనమాట. ఒక బాక్స్లో 25 కిలో టమాటా ఉంటుంది. అది వచ్చేసి 150 నుంచి 200 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మేమేనా అరటి పండ్లు? అరటికాయలు మేమేనా? ఏం రేటు నడుస్తుందన్నా?
రేటు 400.
గుల్ల ఎన్ని ఉంటాయన్నా?
కాయలు మనకి తెలియదు నాకు.
400 గుల్ల. ఓకే, ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉంటుందా అన్న?
350 వస్తాయి.
350. ఓకే, అదే ఏం రేట్ ఇస్తున్నారు? కిలో 40. జస్ట్ వీడియో కోసం, వీడియో
30 రూపాయలు.
30 ఆకుకూరల వరకు ఎన్ని వస్తాయి? కిలోకి ఎన్ని వస్తాయి? 15 కట్టలా? 80 అంటే ఎంత? 80 రూపీస్. ఎస్సీ బోలేదో కిतना?
80 80.
80.
15 రూపాయలు ఉంటుంది, 10 రూపాయలు ఉంటుంది. ఇది రేటు 10 రూపాయలు.
పాలకూర అయితే కేజీ 30 రూపాయలు అంటే 15 వస్తాయంట. అంటే మనకు ఒక కట్ట 2 రూపాయల చొప్పున పడుతుంది అనమాట. నార్మల్గా బాక్స్ ఉంటుంది, బాక్స్ వచ్చేసి 300 అంట, 150 కట్టలు ఉంటాయి. ఏదైనా 2 రూపాయలు కట్ట పడుతుంది అనమాట. ఇంకోటి వచ్చేసి కొత్తిమీర వచ్చేసి మీకు కొత్తిమీర వచ్చేసి ఒక పెద్ద కట్ట 10 రూపాయలు పడుతుంది. మీకు నార్మల్గా అయితే 60 రూపాయలు ఉంటుంది అనమాట. మీ దగ్గర ఎంత రేట్ ఉందో కామెంట్ చేయండి. అట్లనే మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలో మీరు కామెంట్లో కూడా తెలుపొచ్చు. నేను ఆ బిజినెస్ గురించి ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.